Hello everyone, welcome back to my channel. This is Lakshmi. ఈ వ్లాగ్లో మీరు చూస్తున్నది ఇంట్రో ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇంట్రో ఇస్తున్నా. సో దివాళీ వ్లాగ్ అనమాట. నాకు వన్ వీక్ నుంచి సిక్ అయ్యాను. And then next one week కొంచెం అమ్మ వాళ్ళ గృహప్రవేశం వల్ల కొంచెం లేట్ అయ్యింది. అండ్ దాంతో మొత్తం 15 డేస్ మీకు ఈ దివాళీ వ్లాగ్ రావడానికి టైం పట్టిందనమాట. సో ఈరోజు 14th అనుకుంటా. సో దివాళీ వ్లాగ్ ఈ రోజే మ్యాక్సిమం పెట్టాలని అనుకుంటున్నాను. తమ్నైల్ చేసినా చేయకపోయినా వ్లాగ్ అయితే ఈ రోజు వచ్చేస్తుంది. సో అదనమాట ఇంట్రో. ఇంట్రో ఈ రోజు ఇద్దామని మొదలెట్టా అనమాట. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి సో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము పూజకి. సో ప్రస్తుతానికి అయితే ఇంట్రో ఇచ్చేద్దాము ముందు, ఆ తర్వాత లంచ్ చేద్దామని చెప్పేసి సో ఇంట్రో స్టార్ట్ చేశాను. వన్ వీక్ 2 వీక్స్ అయ్యింది దివాళీ స్టార్ట్ అదే పూర్తి అయిపోయి. సో ఈ రోజు అయితే వ్లాగ్ రాబోతుంది కాబట్టి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మ్యాక్సిమం అంతా రా ఫొటోస్ ఉంటుంది. సో ఎక్కువ షూట్ చేయలేదు, ఓన్లీ మేము క్రాకర్స్ మంచిగా కాల్చుకున్నాము. అసలు కాల్చను అనుకున్నాను, బాగా కాల్పించారనమాట నా చేత. అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. And then next <clears throat> so last year ఏమో అమ్ముంది, ఇప్పుడు అత్తయ్య మామయ్య ఇద్దరు ఉన్నారనమాట. సో అది best point. So let's go, let's get into the video. Diwali vlog నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ వ్లాగ్లో కంటిన్యూ అయిపోండి. సో దీపావళి స్టార్ట్ అయిపోయింది. నైట్ వ్లాగ్ తీస్తున్నా అనమాట. మార్నింగ్ నుంచి నాకు ఫీవర్ ఉండడం వల్ల తీయడానికి అవ్వలే. సో ఇంకా అప్పటికి కూడా కొంచెం సిక్గానే ఉన్నాను. So most of the part ఎక్కువ మా ఫ్యామిలీదే ఉంది, నాది ఎక్కువ ఏం చేయలేదు. పాపం వాళ్ళే చేసుకున్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటే రెడీ చేసి పెట్టాను. అండ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ పూజకి అన్నీ ఫ్యామిలీయే రెడీ చేసి పెడితే నేను పూజ చేసుకున్న తర్వాత వాళ్ళందరూ చేసుకుంటున్నారనమాట. ఇక్కడైతే ప్రీతి చేసుకుంటుంది, ఆల్రెడీ మాది అయిపోయింది. సో అప్పుడు గుర్తొచ్చింది వ్లాగ్ తీయాలి అని చెప్పేసి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎలా జరుగుతుంది. అండ్ లాస్ట్ ఇయర్ జరుపుకుంటానో లేదో అనుకున్నాను, కానీ బాగా జరుపుకున్నాను. ఈ ఇయర్ ఎందుకో అంత ఇన్వాల్వ్మెంట్ లేదనమాట నాది. సో ఈ లాస్ట్ ఇయర్ అయితే అమ్మ ఉంది, ఇప్పుడు అత్తయ్య గారు ఉన్నారనమాట దీపావళికి. సో కొమరపాలు వచ్చిన తర్వాత దీపావళి మాతో ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు. సో ఇదనమాట ప్రస్తుతానికి అయితే పూజ జరుగుతుంది. పూజ అయిపోయిన తర్వాత దీపాలు పెట్టాలి, దాని తర్వాత క్రాకర్స్ కాల్చుకోవాలి. సో ఇది ప్రాసెస్. అండ్ మాకు డ్యూటీలు ఉంటాయి, అవి కొడతామన్నమాట. అది చూపించలేదు మీకు. సో నా ఫేస్ ఇక్కడ చూస్తుంటే బాగా సిక్గా ఉన్నాను. ఆ శారీ కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డా, కానీ చాలా తేలిగ్గా ఉంటుంది అనమాట. అది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది దానికి, కానీ నేను డైరెక్ట్ స్టోర్కి అమ్మ నేను వెళ్ళి తీసుకుని దసరాకి అమ్మ నాకు పెట్టిందనమాట ఈ శారీ. సో ఇన్స్టాగ్రామ్ లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. రీజనబుల్గా ఉంటాయి ప్రైజెస్ అన్నీ. సో నేనైతే స్టోర్కి వెళ్ళి తీసుకున్నాను. సో అదనమాట ప్రస్తుతానికైతే. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాము. అండ్ దీపాలన్నీ పెట్టేసిన తర్వాత మంచిగా సొజ్జి చేసుకున్నాము, అది తినేసాం. మీకు మ్యాక్సిమం ఏమి ఉండవు, ఓన్లీ దీపావళి క్రాకర్స్ ఎలా కాల్చుకున్నాము అని చెప్పేసి దీంట్లో ఉంటుంది. సో మా డైరెక్ట్ వాయిస్ అంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. So let's go, let's get into the video.
సో అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. 15 డేస్ తర్వాత చెప్తున్నా మీ అందరికీ నేను. So let's go.
ఇక్కడ అందరూ వెలిగించేస్తారు.
ఇక్కడ ఎదరవాడి ఇల్లు ఉన్నాయి కదా.
అపార్ట్మెంట్లో తణుకులో భలే ఉంది సందడిగా, చాలా సందడి. తణుకులో అపార్ట్మెంట్ దగ్గర చిచ్చుబుడ్డి ఇలాగే నేను చెప్తాను. ఆగు, ఆగు, అది వేస్తుందా?
వెలిగించేసి డ్రెస్ వేసేసుకోమన్నాడు.
ఈ పక్క తిరుగు.
తీసేస్తుంది. మర్చిపో.
అయిపోయిందా?
కొడతానే చేస్తామండి. చేపలు చూడండి ఎంత అది పేర్లేస్తే సిండ దగ్గర తెలుస్తుంది. Hi, welcome to new vlog. Yesterday I came from hostel. Yo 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 yo. Hey madam. అన్నములు మగలా. మనం మన ఇద్దరిని పూజ కాడు ఒకసారి పేలుతాం.
ఏయ్, అది వద్దు.
పూజ నా చేతిలో ఉంది.
కాంపిటీషన్. ఎందుకు కాంపిటీషన్?
వెనకాల బుజ్జి, వెనకాల ఏమైంది నీకు? వెనకాల ఏమైంది?
ఇది
రెండో మూడో కొట్టిన మిమ్మల్ని. లేగరా రే బాంబు రా, లేగరా. ఏటో మరి వగలాడి. ఆడికి అవ్వట్లేదు, ఇది వెలిగించేస్తుంది. ఏరా అంత వెనక పడిపోయావు నువ్వు? వెలిగింది వెలిగింది. మార్నింగ్ నుంచి చాలా చాలా డల్గా ఉన్న మా ఇల్లు ఈవినింగ్ అయ్యేసరికి చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేసాయి. అండ్ ఆ పూజ, పువ్వులు, ఆ దీపాలతో కొంచెం యాక్టివేట్ అయిపోయాను. అండ్ మరుసటి రోజు మళ్ళీ యాజ్ యూజువల్ మామూలు జ్వరంతోనే ఉన్నాను. సో ప్రస్తుతానికైతే ఆ రోజు కొంచెం బాగా రెడీ అయ్యి. సో ఈ శారీ కట్టుకున్న అమ్మ ఆల్రెడీ ఇచ్చిందని చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కింద ఇస్తాను చూడండి. దసరాకి అమ్మ పెట్టింది, నాకైతే చాలా చాలా నచ్చింది. So that's the today's vlog. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ నా ఛానల్కి మీరు మొదటిసారి వచ్చారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. సో నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి. సో మా దివాళీ ఈ ఇయర్ ఎలా జరిగింది, కొంచెం పాజిటివ్గా కొంచెం నెగిటివ్గా, సో అలా అలా జరిగింది అనమాట. ప్రస్తుతానికైతే అత్తయ్య గారు ఇంట్లో ఉన్నారు, అది బెస్ట్ పాయింట్ అనమాట. అండ్ లాస్ట్ ఇయర్ అమ్మ ఇంట్లో ఉంది, అదొక best point. So next year ఎవరు ఉంటారు చూద్దాం. సో అదనమాట ఈరోజు వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి.